టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని బీజేపీ తమిళనాడు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు సినీ నటి నమిత ప్రజలకు పిలుపునిచ్చారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎన్ విజయానందరెడ్డి ఆధ్వర్యంలో ఎన్డీఏ అభ్యర్థులకు సంఘీభావంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలోని గురువారం ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి ముఖ్య అతిథిగా హాజరైన నమిత మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా, ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలన్నా కూటమి అభ్యర్థులు అధికారంలోకి వస్తేనే సాధ్యపడుతుందన్నారు. కూటమిని గెలిపించుకుందాం, అభివృద్ధిని సాధిద్దాం, హక్కులను సాధించుకుందాం అంటూ నమిత వ్యాఖ్యానించారు. ఈ ప్రచారంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్వీఎస్ ప్రకాష్ రెడ్డి, దక్షిణ నియోజకవర్గం కన్వీనర్ అత్తిలి శంకర్రావు, విశాఖ జిల్లా ఉపాధ్యక్షులు కె రామకుమార్, చొక్కాకుల రాంబాబు, దక్షిణ కో కన్వీనర్ కారాల మహేష్, సీనియర్ నాయకులు కె పావని, జనసేన నాయకులు గోపికృష్ణ, టీడీపీ నాయకులు విల్లూరి చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు ఇన్ the టైంలో వైజాగ్లో Janasena, T D P and B J P party కోసం ప్రచారం కోసం వచ్చాను. ఇప్పుడు ఇది నాకు last stretch, last leg of ప్రచారం ఫర్ మీ. ఇప్పుడు ఇది అయిపోయింది తర్వాత నేను మళ్ళీ చెన్నై వెళ్తున్నాను. అది తర్వాత ఇంకా డిఫరెంట్ స్టేట్స్ వెళ్ళి నా ప్రచారం కోసం వెళ్తున్నాను. అదదా plan. So I'm very very happy here. తప్పకుండా ఆ, తప్పకుండా ఇక్కడ కూడా బాజ భాజపా బీజేపీ వరపోరే వస్తున్నాను. ఎస్, జనసేన, టీడీపీ మీ అలయన్స్ కోసం చాలా చాలా ధన్యవాదం అండి. And we are a strong party and strong winners. Thank you.
ఈరోజు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు, అలాగే పార్లమెంటుకి సంబంధించి శ్రీ ఎం భరత్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఉమ్మడి అభ్యర్థులు కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా పూర్తి స్థాయిలో కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఆయన్ని సపోర్ట్ చేస్తూ మరి ఈరోజు ప్రచారం చేస్తూ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో తమిళనాడుకు చెందిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీమతి సినిమా ఆర్టిస్టు శ్రీమతి నమిత గారు కూడా పాల్గొన్నారు. మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ప్రజలందరినీ కూడా శ్రీ వంశీ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. విజయానందరెడ్డి, భారతీయ జనతా పార్టీ.
మన దక్షిణ నియోజకవర్గం నుండి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన వంశీకృష్ణ యాదవ్ గారికి గాజు గాజు గ్లాసు గుర్తు పోటీ చేస్తున్నారు కనుక బీజేపీ భారతీయ జనతా పార్టీ తరపు నుండి అందరూ కూడా మద్దతు తెలుపుతూ ఈ యొక్క ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీకి అసలు జనాలు కూడా చాలామంది వచ్చారు, అభిమానులు వచ్చారు. అందుకే గాజు గ్లాసుపై ఓటేసి ఒకటి సైకిల్కి భరత్ గారికి వేసి గెలిపించేసి కూటమి అభ్యర్థులు గెలిపించాలని మా అందరి కోరికని చెప్తున్నాను.